ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఒక ఇల్లు బాగుండాలన్నా, ఇంట్లో ఉండే కుటుంబం సుఖసంతోషాలతో ఉండాలన్నా ఇంటి వాస్తు బాగుండాలి. ముఖ్యంగా వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో ఉండే వస్తువులను వాస్తు ప్రకారంగా పెట్టుకోవాలి. అప్పుడే మీ ఇంటికి వాస్తు దోషాలు లేకుండా కుటుంబమంతా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. డబ్బు పరంగా కలిసొస్తుంది. వాస్తు ప్రకారం ఇంటిని ఎలా పెట్టుకోవాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వాస్తుశాస్త్రం ప్రకారం ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయలు కట్టుకోవాలి. గుమ్మడికాయ కట్టలేనివారు ఒక కలబంద మొక్కను వేలాడదీయండి. గుమ్మడికాయని లక్ష్మి స్వరూపంగా భావిస్తాము. ఇంటి ముందు గుమ్మడికాయ లేకపోతే ఇంటిపై నరదృష్టి పడుతుంది. ఇంటికి నరదిష్టి తగిలితే కుటుంబంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. కాబట్టి ఏదైనా అమావాస్య రోజున కాని పౌర్ణమి రోజున కాని ఒక గుమ్మడికాయను తెచ్చుకుని ఇంటి గుమ్మం ముందు కట్టుకోండి. ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటివారు ప్రతి శనివారం రోజున ఇల్లంతా కర్పూరం పొడిని చల్లండి. ఇలా చేయడం వల్ల క్రమక్రమంగా డబ్బు సమస్యలు తీరిపోయి ఇంటి ఆదాయం పెరుగుతుంది. అలాగే ప్రతివారానికి ఒకసారి ఉప్పు నీటితో మీ ఇంటిని తుడవండి. నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఇంట్లో ఉండే అద్దం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. తలుపుకు ఎదురుగా అద్దం ఉండకూడదు. అలాగే మంచానికి ఎదురుగా అద్దం ఉండకూడదు. ఇలా ఉంటే మాత్రం మీ ఇల్లు పేదరికంతో నిండిపోతుంది. ఇంట్లో ఉండే పూజగది ఖచ్చితంగా ఈశాన్య దిశలో ఉండాలి. ఈశాన్యంలో దేవతలు నివసిస్తారు. కాబట్టి ఈశాన్యంలో చేసే దేవునికి పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంటి ప్రధాన ద్వారంపైన ఖచ్చితంగా స్వస్తిక్ గుర్తును వేసుకోవాలి. ఇంటి ప్రధాన తలుపు మీద పసుపుతో స్వస్తిక్ గుర్తుని వేయండి. ఇలా చేయడం ద్వారా వాస్తు దోషాలు తొలగిపోతాయి. మీ ఇంటికి అదృష్టం కలిసి వస్తుంది. మీ ఇంటి ఉత్తర దిశలో పచ్చని మొక్కలను పెంచుకోండి. దీనివల్ల మీ ఇంటి సంపద పెరుగుతుంది. పూజ గదిలో శ్రీ యంత్రం పెట్టుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఇంటి ఈశాన్య దిశలో బరువైన వస్తువులు ఉండకూడదు. వంటగదిలో ఉండే ఉప్పుని స్టీల్ డబ్బాలో పెట్టకూడదు. దీనివల్ల డబ్బు సమస్యలు ఏర్పడతాయి. వంటగదిలో ఉపయోగించే ఉప్పుని గాజు డబ్బాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ భద్రపరుచుకోవాలి.
అంతేకాని స్టీల్ డబ్బాలో ఉప్పుని పెట్టకూడదు. అలాగే వంటగదిలో ఉండే స్టవ్ని తూర్పు దిశలో పెట్టుకోవాలి. ఇలా లేకపోతే మాత్రం మీ కుటుంబంలో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం ఉత్తర దిశను కుబేరుని దిశగా భావిస్తారు. ఎందుకంటే ఉత్తర దశలో కుబేరుడు నివసిస్తాడు. కాబట్టి మీ ఇంట్లో డబ్బులను ఉత్తర దిశలో దాచుకోండి. దీనివల్ల మీ ఇంటి సంపద పెరుగుతుంది. ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. అలాగే వాస్తు ప్రకారం మీ ఇంట్లోకి ఎవరైనా ప్రవేశించేటప్పుడు వారికి ఎదురుగా గణపతి ఫోటో కనపడేలా పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబంపైన చెడు దృష్టి పడకుండా ఉంటుంది. మీరు పడుకునే మంచం వెనక కిటికీలు ఉండకూడదు. మంచం వెనుక కిటికీలు ఉంటే మాత్రం పీడ కలలు వస్తూ ఉంటాయి. నిద్రలేమి సమస్యలు ఏర్పడతాయి. ఇంటి ఆగ్నేయ దిశలో టీవీని అమర్చుకోవాలి. వాస్తుశాస్త్రం ప్రకారం పూజ గదిలో నెమలీకలను పెట్టుకోవాలి. నెమలి ఈకలు పూజ గదిలో ఉంచడం వల్ల ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా జీవితాంతం సుఖసంతోషాలతో జీవిస్తారు. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోవాలంటే మీ ఇంటి ఆగ్నేయ దిశలో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోండి. ఆగ్నేయ దిశలో మనీ ప్లాంట్ మొక్క ఉంటే ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. బెడ్రూంలో ఎట్టి పరిస్థితుల్లోనూ డబల్ బెడ్లు ఉండకూడదు. ఒకే మంచం ఉండేలా చూసుకోవాలి. నైరుతి దిశలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటి బాత్రూం ఉండకూడదు. ఇలా ఉంటే మాత్రం ఇంట్లో అప్పుల సమస్యలు పెరుగుతాయి. బీరువాని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున బీరువాను శుభ్రంగా తుడిచి బీరువాకి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఉంటుంది. అలాగే బీరువాపైన ఎట్టి పరిస్థితుల్లోనూ పాత వస్తువులను పెట్టకూడదు. బీరువాపైన వస్తువులు ఉంటే లక్ష్మీదేవి పైన బరువులో పెట్టినట్టు. కాబట్టి ఈ పొరపాటు మాత్రం అస్సలు చేయకండి. మీ పర్సులో ఎల్లప్పుడూ ఎక్కువ చిల్లరను పెట్టుకోండి. పర్సులో ఎంత ఎక్కువ చిల్లర ఉంటే అంత లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. చీపురును ఉత్తర దిశలో పెట్టుకుంటే మీ ఇంట్లో ధనానికి లోటుండదు. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి మీ ఇంటి ఈశాన్య దిశలో ఒక తులసి మొక్కను పెంచుకోండి. తులసి మొక్కను పూజించే ఇంట్లో ఎటువంటి సమస్యలు ఉండవు. మీ ఇంట్లో ఉండే బకెట్లు ఎరుపు రంగులో అస్సలు ఉండకూడదు. ఎరుపు రంగు నెగటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. ఇంట్లో ఉన్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోవాలంటే ఒక గాజు గిన్నెలో రాళ్ల ఉప్పుని పోసి మీ బాత్రూంలో ఒక మూలన ఉంచండి. ఈ పరిహారం చేయడం వల్ల నెలరోజుల్లోనే మీ కష్టాలన్నీ దూరం అవుతాయి. పూజ గదిలో ఉండే వినాయకుని పటం ఒకటి కన్నా ఎక్కువ ఉండకూడదు. వినాయకుని పటం ఒకటి కన్నా ఎక్కువ ఉంటే ఇంటి శుభకార్యాల్లో ఆటంకాలు ఏర్పడతాయి. డబ్బు సమస్యలు, అలాగే అప్పుల సమస్యలు ఉన్నవారు లాఫింగ్ బుద్ధా విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకోండి. అప్పుల బాధలు తీరిపోయి సుఖసంతోషాలు కలుగుతాయి. వ్యాపారంలో నష్టాలు వాటిల్లుతున్నట్లయితే రెండు చేతులు పైకెత్తిన లాఫింగ్ బుద్ధాను మీ షాపులో పెట్టుకోండి.
వ్యాపారంలో నష్టాలు లేకుండా అధిక లాభాలు వస్తాయి. పగిలిపోయిన అద్దాలు, ఆగిపోయిన గడియారాలు, పాడైపోయిన ఇనుప వస్తువులను ఇంటి నుండి తీసేయాలి. ఇలాంటి వస్తువులన్నీ మీ ఇంటికి దురదృష్టాన్ని తీసుకువస్తాయి. సంపద నష్టానికి దారి తీస్తాయి. పూజ గదిలో ఉండే దేవుని పటాలు కూడా పాతపడి ఉండకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం మీరు ఎవరి వద్దనైనా అప్పు తీసుకున్నట్లయితే ఆ డబ్బును వాయిదా వేయకుండా ప్రతి మంగళవారం ఎంతో కొంత చెల్లించండి. ఇలా చేయడం వల్ల మీ అప్పులు త్వరగా తీరిపోయి మళ్లీ అప్పు తీసుకునే అవసరం లేకుండా ఉంటుంది. మంచం కింద ఎట్టి పరిస్థితుల్లోనూ ఇనుప వస్తువులు పెట్టకూడదు. దీనివల్ల కుటుంబ సమస్యలు ఏర్పడతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంటి వాయువ్య దిశలో ఎల్లప్పుడూ వెలుతురు ఉండాలి. వాయువ్యంలో చీకటిగా ఉంటే ఇంట్లో డబ్బు సమస్యలు పెరిగిపోతాయి.